భక్తి శ్రద్ధలతో గణేష్ ఉత్సవాలు నిర్వహించుకోవాలన్న గజ్వేల్ ఇన్స్పెక్టర్ వి రవికుమార్.
గజ్వేలులో గణేష్ ఉత్సవాలపై అవగాహన సదస్సును స్థానిక గజ్వేల్ ఇన్స్పెక్టర్ రవికుమార్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ గణేష్ ఉత్సవాలను ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా నిర్వహించాలని అవగాహన కల్పించారు. గణేష్ మండపాల ఏర్పాటుకు తప్పనిసరిగా పోలీస్ శాఖ అనుమతిని తీసుకోవాలని సూచించారు. గణేష్ మండపాల పోర్టల్లో ఆర్గనైజర్ల వివరాలను నమోదు చేసి లాగిన్ అవ్వాలని సూచించారు. ప్రతి మండపానికి విద్యుత్ శాఖ వారి ఆధ్వర్యంలో విద్యుత్ను ఏర్పాటు చేసుకోవాలన్నారు. విద్యుత్ శాఖ అధికారులు సూచించిన విధంగా విద్యుత్తును వినియోగించుకోవాలని తెలిపారు. గణేష్ మండపాల వద్ద ఆర్గనైజర్లు తప్పకుండా పదకొండు రోజులు ఉండాలని పేర్కొన్నారు. ఖచ్చితంగా పదకొండు రోజులలో వినాయక నిమజ్జనాలు పూర్తి చేయాలని ప్రతి ఒక్కరూ సహకరించాలన్నారు. వినాయక నిమజ్జనంలో అనుభవజ్ఞులైన వారు మాత్రమే పాల్గొని చెరువులలో నిమజ్జనం చేయాలని సూచనలు చేశారు. వినాయక మండపాలకు మద్యం సేవించి వెళ్లకూడదని ప్రజలకు సూచించారు. గ్రామాలలో ఎలాంటి ఇబ్బందులు తలెత్తినా వెంటనే సమాచారం అందించాలన్నారు.
ఆ టైంలో ఉత్సాహంగా ఉంటారు. టకటకటక ఎక్కి ఇట్లా అని చేయి పెట్టు కట్ట పెట్టు అంటారు. సడన్గా చేయికి తాకుతుంది, దానివల్ల ఒక ప్రాణం పోతుంది. అది కాదు కదా ఇంపార్టెంట్ మనకు. మనం ఎంత విగ్రహం తెచ్చుకున్నా భక్తి భావంతో చేయడం ఇంపార్టెంట్. భక్తి భావంతో చేస్తేనే పుణ్యం అనేది వస్తుంది. వస్తుందా రాదా? భక్తి భావం లేనిది మీరు ఎంత చేసినా ఉండదు, దానివల్ల ప్రతిఫలం ఉండదు. మేము కూడా ఒకప్పుడు గణేష్ చేసినాం, మేము కూడా గణేష్ చేసి ఊరేగించినాం, చందాలు తిరిగినాం, చేసుకున్నాం. మేము కూడా కష్టపడ్డాం, ఈ జాబ్ వచ్చింది. అంటే ఆ పూజ చేయడం వల్ల కూడా మాకు కూడా దేవుడు అనేవారు ఈ విధంగా కలిగియచ్చు అందులో కంపల్సరీగా. అందుకోసం గణేష్ ఉన్నప్పుడు ఎట్టి పరిస్థితుల్లో మనం ఫస్ట్ ఏం చేస్తారు, గణేష్కి సంబంధించి ఫస్ట్ ఫైనల్ డేకి ఏం చేయాలని ఆలోచిస్తారు. ఫస్ట్ డే పూజ కరెక్ట్ చేయరు ఎవ్వరు, ఫైనల్ డేకి ఏం చేయాలని ఆలోచిస్తారు. డీజే ఉందా, లైటింగ్ ఉందా, దానికి సంబంధించినవి ఇంకేమున్నాయి, దానికి ఫస్ట్ ఏం చేస్తారు కొంతమంది, అందరూ అన్నాను నేను, కొంతమంది ఏం చేస్తారు తెలుసు కదా, మందు తాగుతారు. దానివల్ల ఏంది, చేసిందంతా వృధా అయిపోతుంది. దానికి ఆ టైంలో ఏంది, గణేష్ నిర్వహించే వాళ్ళు ఏమో మంచిగానే చేస్తుంటారు, ఫ్రెండ్స్ వచ్చి దాన్ని డిస్టర్బ్ చేస్తుంటారు చాలా వరకు.
గణేష్ నిర్వహించే వాళ్ళు ఏం చేస్తారు? వాళ్ళు ఇన్ని రోజుల నుంచి పద్ధతిగా పదకొండు రోజులు మంచిగా చేసుకుంటారు. చేసుకున్నాక ఫ్రెండ్స్ని వీళ్ళు ఇచ్చుకుంటారు, ఎక్కువ మంది ఉండాలి అని. వీళ్ళు ఏం చేస్తారు? నెక్స్ట్ ఫ్రెండ్స్ వస్తారు, వాళ్ళకి మందు ఆపుతారు, తాగి పక్కన తన గొడవలు, నేను డ్యాన్స్ చేయాలని, నీవు డ్యాన్స్ చేయాలని, అలాంటివి చేయడం వల్ల ఏమవుతుంది? దానిపైన కేసులు అవుతాయి. దానిపైన జీవితం అంతా కేసులు అయిపోయినాక ఉన్న జాబ్ రాదు, అలాంటివి ఏం రాదు. మాట్లాడు.
నమస్కారం. ఈరోజు సమావేశం నిర్వహించడం ఎందుకనగా గణేష్ మండప వచ్చే రాబోయే వచ్చే బుధవారం గణేష్ చవితి ఉంది కాబట్టి దానికోసం మా సిపి మేడం ఆదేశాల మేరకు ఈరోజు గణేష్ మండప నిర్వాహకులతో సమావేశం నిర్వహించడం జరిగింది. వారికి తగిన సూచనలు ఇవ్వడం జరిగింది. వారు గణేష్ పండుగ నిర్వహించడం భక్తి శ్రద్ధలతో నిర్వహించుకునే వాళ్ళని అని ముఖ్యంగా గజ్వేల్ పోలీసు వారు కోరుచున్నాము. గణేష్ మండపాలు వేసేటప్పుడు ప్రజలకు ఇబ్బంది కలిగించే విధంగా ట్రాఫిక్ అంతరాయం కలిగకుండా మండపాలు కాలిబాటలో వెళ్ళే వరకు రోడ్డుపై రోడ్డుకు అడ్డంగా వేయకూడదు. మరియు వారి యొక్క టెంట్ వేసే టైంలో దానికి సంబంధించిన పైన మూడు వైపులా కానీ తాటిపత్రితో నిర్వహించడం, రానున్న రోజుల్లో వర్షాలు వస్తాయి కాబట్టి అలాంటి సమయంలో తాటిపత్రితోని చాలా గట్టిగా బలంగా దానికి కట్టెలు పాతుకొని దానికి వేసుకునే వాళ్ళం. నాణ్యమైన కరెంటు వైర్తో కనెక్షన్ తీసుకున్నారు. ఇది ఎలక్ట్రిసిటీ బోర్డు వారి యొక్క వారి యొక్క సూచనల మేరకు వారి యొక్క అసిస్టెంట్స్ వస్తారు. ఏఈ గారు కూడా ఈరోజు రావడం జరిగింది. వారు ఎక్కడ మండపాలు వేస్తే కూడా అక్కడికి వారి యొక్క సిబ్బందిని పంపించి ఆ వైర్ కనెక్షన్ ఇవ్వడం జరుగుతుందని చెప్పారు. దానికి కంపల్సరిగా ప్రతి ఒక్క గణేష్ మండప నిర్వాహకులు ఇట్టి విషయాన్ని తప్పక పాటించాలి. గణేష్ మండపం యొక్క స్టేజ్ కింద అన్ని ఇష్టమైన రీతిలో సంబంధించిన కాగితాలు కానీ దానికి సంబంధించిన మెటీరియల్ అంతా డంపు చేయకూడదు. గణేష్ మండపం యొక్క టపాకులు కానీ మందుగుండు సామాగ్రి కానీ ఎట్టి పరిస్థితుల్లో పెట్టకూడదు. భక్తులకు సౌకర్యవంతంగా క్యూ లైన్ మెయింటైన్ చేయాలి. వచ్చే భక్తులకు మంచి ప్రవర్తన కలిగిన వాలంటీర్లను ఉండాలి. మిస్బిహేవ్ చేసే విధంగా భక్తులకు ఇబ్బంది కలిగించవద్దు. మండపం యొక్క వాలంటీర్లు కంపల్సరిగా రాత్రి వేళలో కంపల్సరిగా ముగ్గురు ముగ్గురు లేదా నలుగురు కంపల్సరీగా ఉండాలి. వారి యొక్క పెట్టే దీపం కానీ లడ్డు కానీ తగిన కరెక్ట్ దీపం దానికి సంబంధించి దాని యొక్క దానికి సంబంధించిన సరైన భద్రతతోని అంటే దానికి సంబంధించి కవర్ చేసే విధంగా ఉండవలెను. మరియు ఆ లడ్డు కూడా చాలా భద్ర సీసీ కెమెరా లడ్డు కూడా మంచిగా అంటే కోతులు కుక్కలు కానీ ఎలాంటి బారిన పడకుండా దాన్ని గణేష్కు పైన పెట్టే విధంగా చూసుకునే వాళ్ళను. మరియు ఇది ప్రాబ్లమ్స్ అన్ని నివారించడానికి ముఖ్యంగా సీసీ కెమెరాలు పెట్టుకోవడం వల్ల ఈ వీటన్నిటినీ ఉంటుంది. ఒక ఒక రెండు కెమెరాలు పెట్టుకోవడం వల్ల ఇంత ఖర్చు చేస్తున్నారు. రెండు కెమెరాలు పెట్టుకోవడం వల్ల వారి యొక్క భద్రత, దాన్ని ఎవరన్నా కుక్కలు కానీ కోతులు కానీ ఇంకా ఎవరైనా ఆకతాయిలు వచ్చి ఎలాంటి డిస్టర్బ్ చేసినా కూడా కెమెరాలో ఉంటుంది. దానివల్ల మనకు మంచి జరుగుతుందని కోరుకుంటాను. అందరూ భక్తి శ్రద్ధలతో చేసి నిమజ్జన ఊరేగింపులో కూడా ఆ డీజేలు ఎట్టి పరిస్థితుల్లో పెట్టరాదు, మరియు బాణసంచ కాల్చరాదు. ప్రజలకు ఇబ్బంది కలిగించే విధంగా రంగులు కానీ కుంకుమ కానీ గులాలు కానీ రోడ్లపై వెళ్ళే వారి పైన చల్లకూడదు. నిమజ్జనం చేసేటప్పుడు ఆ క్రే అక్కడ సూచించే మున్సిపల్ సిబ్బంది సూచించే విధంగానే ఆ క్రేన్ సాయంతోనే వేయవలెను. ఆ వాటర్లోకి వెళ్ళి సరదా కోసం వెళ్ళి విలువైన ప్రాణాన్ని పోగొట్టుకోవద్దని ముఖ్యంగా కోరుచున్నాను. నిమజ్జనం తర్వాత ఇంటికి వెళ్ళేటప్పుడు సురక్షితంగా వారి వారి గమ్యస్థానాలకు మంచిగా చేరుకోవాలని కోరుకుంటున్నాను.
కన్స్ట్రక్షన్ రంగాలలో దశాబ్దపు అనుభవంతో కస్టమర్ల మరియు శ్రేయోభిలాషుల మన్ననలను నమ్మకాన్ని గెలుపొందిన సంస్థ విఆర్ఆర్ కన్స్ట్రక్షన్స్. నాణ్యతకు నమ్మకానికి మారుపేరు V R R Constructions. Independent houses, apartments, villas అన్ని రకాల హంగులతో అలరించే అద్భుతమైన వెంచర్స్ తో పాటు అందరికీ అందుబాటు ధరలో సొంత ఇంటి కలను సాకారం చేసే నమ్మకమైన సంస్థ V R R Constructions. Please visit V R R Constructions, Vertex Plaza near Radhika Theatre, E C L X Road, Hyderabad. Call to nine one double zero double eight double five five one two, nine one double zero double eight double five five.